Hello all, welcome to my channel Food Treat. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ టమాటో రోటి పచ్చడి. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. పచ్చడికి కావాల్సినవి టమాటోస్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు. ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల్ని బాగా వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు పచ్చిమిరపకాయల్ని వేయించుకోవాలి. చింతపండు వేసి వేయించుకోవాలి. చింతపండు వేగాక పచ్చిమిరపకాయల్ని, చింతపండుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కడాయిలోకి కట్ చేసుకున్న టమాటోలు వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసాక టమాటోలు ఇలా మగ్గి ఉండాలి. తర్వాత టమాటోల్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు రోట్లో వేయించుకుని చల్లార్చుకున్న పచ్చిమిరపకాయలు, చింతపండు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఉడికించుకున్న టమాటోని వేసుకుని దంచుకోవాలి. ఇలా ఈ విధంగా పచ్చిమిరపకాయలు, టమాటోలు బాగా కలిసేలా దంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేసుకుని లైట్గా దంచుకోవాలి. ఉల్లిపాయ నోటికి తగులుతుంటే రుచిగా ఉంటుంది. దంచుకున్న పచ్చడిని ఈ మిశ్రమంలోకి వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share and subscribe to my channel. Bye guys.